ప్రజలందరూ పూనకం వచ్చినట్లు తందనాలాడుతూ ఉన్నారు. ఆ దృశ్యాన్ని చూసి మోషే నిశ్చిష్టుడైపోయాడు. కోపముతో రగిలిపోయాడు. ఆపండి అని అన్ను దిక్కులా వినిపించేలాగా గట్టిగా అరిచాడు మోషే. జాతర ఆగిపోయింది. మోషే కళ్లల్లోనే కోపాన్ని చూసి ఇజ్రాయేలు ప్రజలు భయభ్రాంతులయ్యారు. వృధా, దేవుడు మిమ్మలను బానిసత్వం నుండి విడిపించడం వృధా. మీకోసం ఈ 10 ఆజ్ఞలను తన స్వయహస్తాలతో రాసి మరీ పంపించడం వృధా. అంతా వృధా అయిపోయింది అంటూ తన చేతిలో ఉన్న 10 ఆజ్ఞల పలకలను నేలకేసి కొట్టాడు మోషే. 10 ఆజ్ఞలు రాసి ఉన్న ఆ 2 రాతి పలకలు ముక్కలు చెక్కలయ్యాయి. ఒక గొడ్డలి తీసుకుని కొత్త దేవరగా పూజలందుకుంటున్న బంగారు దూడ విగ్రహాన్ని మోషే ముక్కలు చేశాడు. మోషే కోపాన్ని చూసి ప్రజలు తలో దిక్కుకు పారిపోయారు. అంతలో అహరోను వచ్చి మోషేను సంధాయించబోయాడు. మోషే అహరోను వంక సూటిగా చూస్తూ, దైవ ప్రజలను నీకు అప్పగించి వెళితే వారిని నీవు దెయ్యాలుగా మారుస్తావా అంటూ గట్టిగా నిలదీశాడు. నన్ను క్షమించు, ప్రజల ఒత్తిడికి తట్టుకోలేక ఈ పాడు పని చేశాను అన్నాడు అహరోను. యెహోషువ కూడా మోషేకు నచ్చజెప్పబోయాడు. కానీ మోషే శాంతించలేదు. బంగారు విగ్రహం తాలూకా ముక్కలన్నిటినీ ఒకచోట కుప్పగా పోసి నిప్పు పెట్టాడు మోషే. బగ్గున రగిలే మంటల్లో కొత్త దేవరా విగ్రహం నామరూపాలు లేకుండా కాలిపోయింది. మీలాంటి అల్పులను ఎన్నుకున్నందుకు యావే దేవుడు సిగ్గుపడుతున్నారు, ఆగ్రహముతో బగ్గుమంటున్నారు. సత్యవంతుడు సర్వశక్తిశాలి అయిన యావే ప్రభు కన్నెర చేస్తే మీరు బ్రతికి బట్టగట్టగలరా? ఎందుకు ఇంతటి మహాపాపానికి ఒడిగట్టారు అంటూ ఇజ్రాయేలు పెద్దలను ప్రజలను మోషే చీవాట్లు పెడుతూ ఉన్నాడు. మంటలు చల్లారాయి. కొత్త దేవరా విగ్రహం కాలి బూడిదయింది. మోషే తన సోదరుడైన అహరోనును, యుద్ధ వీరుడైన యెహోషువను దగ్గరికి పిలిచాడు. ఈ కొత్త దేవర కాలి బూడిదైంది. అన్యదేవరలను కొలిచి సత్యదేవుని మనసు నొప్పించినందుకు గాను మీరందరూ బహిరంగంగా మీ పశ్చాత్తాపాన్ని ప్రకటించాలి, ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అందుకే ఈ విగ్రహం తాలూకా బూడిదను నీళ్లలో కలుపుకొని ఆ నీళ్లను మీరందరూ ఇక్కడే ఇప్పుడే తాగండి. చేసిన పాపానికి గాను యావే దేవుని మన్నింపును కోరుకోండి అన్నాడు. అలాగే వారు ఆ బూడిదను నీళ్లలో కలుపుకొని తాగారు. మళ్ళీ అలాంటి పాపము ఎన్నడూ చేయమని మమ్మలను క్షమించండి అని ప్రజలు మోషేను కోరారు. అప్పుడు మోషే ఇశ్రాయేలు ప్రజలతో ఇలా అన్నాడు, నేను మిమ్మలను క్షమిస్తాను, కానీ యావే దేవుడు మిమ్మల్ని క్షమిస్తారో లేదో నాకు తెలియదు. మీరు చేసింది సామాన్యమైన తప్పు కాదు, అది ఘోరమైన పాపము, దైవ ధిక్కరణము. పాపులమైన మనలను పవిత్రులను చేయడానికి ఆయన మనకు 10 ఆజ్ఞలను కూడా ఇచ్చారు. వాటిని కూడా మనం పోగొట్టుకున్నాం. అందుకే యావే దేవుని మన్నింపును కోరుకోవడానికి నేను మరొకసారి సీనాయి కొండపైకి వెళతాను అని మోషే ఇజ్రాయేలు ప్రజలతో చెప్పి సీనాయి కొండపైకి వెళ్ళాడు. మోషే మాటలు ఇజ్రాయేలు ప్రజల్లో ఊరటను కలిగించాయి.